కేసీఆర్ గారు నాయకత్వం నరేంద్ర ఈ రోజు కొడంగల్ నియోజకవర్గంలో దౌలతాబాద్ మండల్లో నిన్న ఏదైతే అఖిలపక్ష మీటింగ్ జరిగిందో మాకు ఎవరికి ఇంటిమేషన్ లేకుండా ఎంపీడీఓ గారు ఏకపక్షం నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈ రోజు ఎంపీడీఓ గారిని మాట్లాడితే మాకు కొన్ని సమాచారాలు లేవు మరి అక్కడ రేవంత్ రెడ్డికి ఏజెంట్ గా మారినటువంటి ఎంపీడీఓ గారు దయచేసి ముందు ఏదొచ్చినా అఖిలపక్ష మీటింగ్ అంటే బీజేపీ కానీ ఎంఐఎం కానీ జనసేన కానీ ఎన్ని పార్టీలు ఉంటే అన్ని కలిసి ఈరోజు నేను నిర్ణయం తీసుకోవాలని ఓ ఎంపీటీఓ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది ఎంపీటీఓ గారు మరి ముప్పై మూడు గ్రామ పంచాయతీలో ఓటర్లు మరి సచ్చిపోయినలే డెలిట్ చేయకుండా మరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మరి ఎంఆర్ఓ కానీ బిఎల్ఏసి ఏం అంటే ఇక్కడ తిరుపతి రెడ్డి గారు ఏదైతే దళితబాద్ మండలం నుంచి పోటీ చేస్తా అని ఏదైతే వినికిడి వస్తుందో నువ్వు ఏది ఉంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంగా పోటీ చేయి కానీ ఇక్కడున్న దొంగ ఓట్లని డెలీట్ చేయకుండా చనిపోయిన వాళ్ళది డెలీట్ చేయకుండా మరి ఇంకా అదనపు మా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న బొంబాయి పూనా ఉన్న ఏదైతే ఉన్నారో ఓటర్ లిస్టులు కొంతమంది తొలగించడం జరిగింది మేము గ్రామ గ్రామంకి వెళ్ళి ఆ ఓటర్ లిస్టును ఎంబడే చేర్చే విధంగా ఈ రోజు ఎంపీడీఓ కానీ ఎంఆర్ఓ గారిని మేము కోరడం జరిగింది దయచేసి అట్లా జరగకుండా ముప్పై మూడు గ్రామ పంచాయతీల సర్పంచ్లు గాని అదేవిధంగా ఎంపీటీసీలు కానీ ఇక్కడున్న పార్టీ ఆల్ పార్టీ ప్రెసిడెంట్లను కలుపుకొని అదే విధంగా ఇప్పుడు ఒక లెటర్ ఇచ్చినాం ఇక్కడ మా మండల నాయకుల తరఫు నుంచి బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి బీఆర్ఎస్ ఓటర్లను తొలగిస్తే నువ్వు ప్రజాస్వామ్యం కాదు ఇప్పుడు నిలబడు నిలబడి నువ్వు గెలుసు ప్రజాస్వామ్యంలో ఏదైతే ఉంటుందో అది ఓటర్లు డెలీట్ చేయకుండా చనిపోయిన వాళ్ళని డెలీట్ చేసి బీఆర్ఎస్ పార్టీ ఓటర్లని డెలీట్ చేయడం జరిగింది అటువంటి జరగకుండా ఈరోజు ఎంపీడీఓ కానీ ఎంఆర్ఓ గారికి ఒక్కరే ఇచ్చే ఇస్తున్నాం మీరు మండలా తిరిగి ఓటర్లోని టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఎంఐఎం కానీ అన్ని పార్టీల్లో సమానంగా చేయాలని ఎంపీడీఓ గారిని కోరినాం అదేవిధంగా నిన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు పదిహేను ఇక్కడ మేతల్ మేసి అన్ని పనులు చేసుకుని నరేందర్ అంట ఉండి ఆయన పొట్టి కొడిచిన నాయకులు నిన్న ఆడ ఏదో సింగిల్ విండో షట్టర్ ఇక్కడ ఆంధ్ర నుంచి వలస వచ్చిన వ్యక్తి పట్లైర్ షాపు రెండు సార్లు పది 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 ఏళ్లలో గవర్నమెంట్ పది ఏళ్లలో గవర్నమెంట్ ఉన్నప్పుడు మా కేసీఆర్ గారు నకిలీ విత్తనాలు ఉంటే వాళ్ళని అక్రమ కేసులు పెట్టి షాప్ తీసి ఈ రోజు అదే కాంగ్రెస్ లీడర్లు లంచాలు ఇచ్చి ఇదే ఎవడైతే రమణ ఉండడో ఆ రమణ కాంగ్రెస్ లీడర్లకు లంచాలు ఇచ్చి షాపు తెరుచుకోవడం జరిగింది మరి ఆ షాపు పార్టీ పరంగా వాడుకుంటున్నారు ఆ నిన్న చూడండి ఒక ఫోటో కానీ ప్రెస్ మీట్ చూడండి ఎట్లా పెట్టిరు కోడంగల్ నారాయణపేట ఎత్తిపత్తుల పథకానికి ఎవరు అడ్డు కాదు తిండండి కాలువలు తీసుకురండి ఆ దళతపదిని అభివృద్ధి చేయండి ఎవరు కాదన్నట్లే కానీ అక్కడున్న ఫర్టిలైజర్ ముందు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నీకు ఏదున్నా మేము అండగా ఉండమని దొంగ ఇత్తనాలు అమ్ముకుంటూ ఈరోజు దొంగతనం చేసుకుంటూ ఆ ఫర్టిలైజర్ ని వెంటనే సీజ్ చేయకపోతే ఇక్కడ ఉన్న మండల ఏఈఓ కావచ్చు అదేవిధంగా ఏడీ గారు కావచ్చు డిస్టిక్ అగ్రికల్చర్ అధికారికి కావచ్చు మేము ప్రతిపక్ష పార్టీ తరఫున మేము కాంప్లెంట్ చేయడం జరుగుతుంది దయచేసి ఆ నాయకులు కుక్కని చెప్తున్నా నువ్వు ఎన్ని దొంగ ఈరియా దొరుకుతా లేదు దౌతాబాద్ మండల్లో మరి ఆ చేపలు ఎందుకు దొరుకుతుంది అంటే అక్రమాలు జరుగుతున్నాయి వాళ్ళ కమిషన్లు వస్తున్నాయి కాంగ్రెస్ లీడర్లకు మేము కాంగ్రెస్ లీడర్లు ఇట్లా ప్రయత్నిస్తే ఎలక్షన్ ముందని కొంతమంది నాయకులు మాట్లాడతారు ఎలక్షన్ ముందు కాదు ఏ రైతుకు ఇబ్బంది వచ్చినా ఏ గ్రామ ప్రజలకు ఇబ్బంది వచ్చినా ఈ మండల తరపు నుంచి మేము ప్రత్యేకంగా మేము ఏదైతే కావాలనుకున్న దానికి మేము ఎంటుండి పోరాడి మేము హక్కులు సాధిస్తామని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన దళతబు మండలం ప్రజలకు అదేవిధంగా సర్పంచ్లకు మాజీ జెడ్పీటీసీలకు నా హృదయలు తెలియజేస్తున్నాను జై తెలంగాణ నాయకత్వం హరిశ్చన్నా గారి నాయకత్వం జై తెలంగాణ